hi అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి I protein dinner చూపించబోతున్నాను. అదేంటంటే బరువు తగ్గాలనుకునేవారు, అలాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఇలా డిన్నర్ని ప్రిపేర్ చేసుకుని డిన్నర్గా లంచ్గా ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే ఈజీగా బరువు తగ్గుతారు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానండి స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుంటున్నాను. ఈ పాన్ వీటెక్కిన తర్వాత ఇందులో నేను ఆయిల్ అన్నది యూజ్ చేయట్లేదండి. నేను నెయ్యి వేస్తున్నాను, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, లేకపోతే కోకోనట్ ఆయిల్ అయినా యూజ్ చేయండి. నెయ్యి చాలా మంచిదండి. ఇది ఇందులో ఫ్యాట్ అన్నది ఉండదు. ఇందులో నెయ్యి వెటెక్కిన తర్వాత నేను వన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, అలాగే టూ స్పూను పల్లీలు వేసానండి. వేరుశనగ గుళ్ళు కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి అర స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. అలాగే అర స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలండి. అవి కూడా వేసి మనకి కలర్ వచ్చేంత వరకు కొంచెం చిటపటలాడే వరకు వేయించుకోవాలి. నేను ఆయిల్ తక్కువ వేసాను కదండి, ఇందులో నెయ్యి అనేది తక్కువగా వేసాను కాబట్టి కొంచెం కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ఏగిపోయినాయి కదా, మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఇవి వేగిన తర్వాత అండి సన్నగా తురుముకున్న కుకుంబర్, కీర దోసకాయని సన్నగా తురుముకున్నది ఒక కప్పు వేసానండి ఇదే క్వాంటిటీతో. అలాగే క్యారెట్ తురుమును కూడా తీసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత అలాగే క్యారెట్ తురుమును కూడా వేసి దాన్ని కూడా చిన్న మంటలో పెట్టి సిమ్లో పెట్టండి. బాగా వేగనివ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇవి బాగా వేగుతున్నప్పుడే మనం మునగాకు కూడా వేస్తున్నానండి. ఇందులో మునగాకు చాలా మంచిది. మునగాకు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మునగాకు జ్యూస్ తీసుకున్నా లేదా మునగాకు డైరెక్ట్గా పొడిని చేసుకు తీసుకున్నా కూడా చాలా మంచిది. నేను అయితే ఇందులో ఆకులు మునగాకు వేస్తున్నానండి, చాలా మంచిది. మనం పొడుము కూడా తీసుకోవచ్చు డైరెక్ట్గా. మునగాకు వల్ల మనకి ఎముకలు అన్నవి గట్టి పడతాయి, కంటికి మంచిదండి. ఏ విటమిన్ డి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇవి బాగా కలిపిన తర్వాత అర స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇవి కూడా బాగా వేగినాయి కదండి. అలాగే తగినంత ఉప్పు వేస్తున్నాను. రాక్ సాల్ట్ వాడితే చాలా మంచిదండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గితే కొంచెం ఇంకా లోపల ఉన్న ఆ క్యారెట్ తురుము, మునగాకు అంతా బాగా ఉడుకుతుందండి, బాయిల్ అవుతుంది, బాగా మగ్గుతుంది. ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది, బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోనండి నేను ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకున్నానండి. ఈ బ్రౌన్ రైస్ నేను ముందుగా కుక్కర్లో ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఒక కప్పు తీసుకున్నాను, దీని క్వాంటిటీకి ఒక కప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కప్పు బ్రౌన్ రైస్ని కూడా ఈ ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం మనకి మనం ఆ పోపులన్నీ వేపేసాం కదా, పోపులన్నీ రైస్కి పట్టేలా కలుపుకోవాలి. మనం ఇందులో మనం మనం కీరదోసకాయ వేసాము, అలాగే క్యారెట్ తురుము కూడా వేసాము. ఇంకా కావాలంటే మనం పల్లీలు ఉడకబెట్టి కూడా వేసుకోవచ్చండి. అలాగే మనం కావాలంటే ఇటుకాన్ గింజలు వేసుకోవచ్చండి, పచ్చి బఠానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనండి ఒక కప్ కోకోనట్ వేస్తున్నాను. కోకోనట్ తురుము చాలా మంచిదండి. కోకోనట్ పేస్ట్ కానీ లేదా ఇలా తురుము కానీ మనం వేసుకు తింటే చాలా హెల్దీ అండి. అది పచ్చి కొబ్బరి తురుముని వేసాను ఒక కప్పు. బాగా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది బాగా కలిసింది కదండి. ఇలా కలిసిన తర్వాత ఇందులో నేను కొంచెం నిమ్మరసం వేస్తున్నాను. నిమ్మరసం వేయడం వల్ల కూడా మనం తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లల కానించి పెద్దలైనా ఎవరైనా తినచ్చు. అది అది ముఖ్యంగా షుగర్ పేషెంట్లు కూడా తినచ్చండి. చాలా హెల్దీ ఫుడ్. మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా బరువు తగ్గుతారు. ఇది డిన్నర్గా కానీ లంచ్గా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈజీగా బరువు తగ్గుతారండి బరువు తగ్గాలనుకునే వారికి. అలాగే పీసీఓడి ప్రాబ్లమ్స్ తగ్గుతుంది, థైరాయిడ్ తగ్గుతుంది. చూసారు కదండి నా వీడియో I protein dinner. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి మీ కామెంట్స్ పెట్టండి. Thank you for watching.